సో హలో గైస్, ఈరోజు వీడియో ఏంటంటే మన ఆంధ్ర తెలంగాణలోనే the costliest 1000 LPH RO plant అయితే మీరు చూడబోతున్నారు. Full automation RO plant. So ఇంత క్వాలిటీగా ఇంత కాస్ట్లీగా ఎందుకు చేయాలి? 1000 LPHకి మనకి 2,40,000 అయింది దాదాపు. ఎందుకు ఇంత 1000కి అంత ఎందుకు ఖర్చు అయింది? సో ఏమేమి ఉన్నాయనేది ప్లాంట్లో చూద్దరు. ఫస్ట్ ప్లాంట్ చూసే ముందు ప్రతిసారి మనం కస్టమర్ సాటిస్ఫైడ్ లేదా, ప్లాంట్ చేసే ముందు నేను సాటిస్ఫై అవుతాను, తర్వాత కస్టమర్ ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారు. సో మన బ్రదర్ సాటిస్ఫైడ్ లేదు ఒకసారి అడుగుదాం. ఎలా అనిపించింది ప్లాంట్ డిజైన్?
ప్లాంట్ అయితే నాకు నచ్చింది. ఇది నా డ్రీము. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, 3 ఇయర్స్ నుంచి వాటర్ ప్లాంట్ పెట్టాలి, మా ఊరికి ఏదో ఒకటి చేయాలని అనుకున్నాను.
ఓకే,
కానీ నాకు మంచి ఫ్రెండ్లా నువ్వు దొరికావు, మంచి సలహా ఇచ్చావు.
రైట్.
యూట్యూబ్లో పరిచయం, ఓన్లీ నువ్వు యూట్యూబ్లోనే నాకు పరిచయం. నేను ఎక్కడో బొల్లాపల్లి మండలం, రేమిడిచర్ల, పల్నాడు డిస్టిక్ నాది, Vizag district తంది.
vinukonda మనది ఎక్కడో వైజాగ్, ఇక్కడ right.
తను ఎక్కడో ఉన్నాడు, నేను ఎక్కడో ఉన్నాను. జస్ట్ యూట్యూబ్లో పరిచయం అయ్యి ఫ్రెండ్ని కలవడం జరిగింది. ఇలా ఇలా బ్రదరు, నాకు ఇలా ప్లాంట్, మంచి క్వాలిటీ ప్లాంట్ కావాలి, మంచి సిస్టమ్ కావాలి, budget unlimited, per hour 1000 plant కావాలని సలహా అడిగాను. తను కూడా మంచి సజెషన్ ఇచ్చిండు. నేను ఇలా చేస్తాను ఇలా చేస్తానంటే ఎటువంటి విషయంలో వెనకాడకుండా తను చెప్పినట్టుగానే నేను అంగీకరించి ఇద్దరం వెళ్ళి మెటీరియల్ తీసుకొని వచ్చి బిగించాము. ఇప్పటికైతే నేను అనుకున్న విధంగా నా ప్లాంట్ అయితే నేను అనుకున్న విధంగా వచ్చింది, బాగానే ఉంది. నన్ను బాగానే సాటిస్ఫాక్షన్ చేసిండు. ఇంకా ముందు ముందు ఇంకా బాగుండాలని, ఇంకా బాగా జరగాలని, నా ద్వారా తనకి ఇంకొక 4 ప్లాంట్లు, నా ఫ్రెండ్స్ నా సర్కిల్లో 4 ప్లాంట్ ఇప్పించాలని నేను
లైక్ బాగా చేయి.
కోరుకుంటున్నాను.
Thank you, thank you.
అది
ఏంటంటే స్టార్టింగ్ లో మీ అందరికీ తెలిసిందే, మనకి ఏ వర్క్ ఇంత దూరం వస్తామని ఎప్పుడు అనుకోలేదు. మన అందరూ కూడా ఉంటది కదా ఎంత దూరం వెళ్ళి పనిచేయాలని. అలా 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 ఒక్కొక్క అంచెలంచెలో ఫస్ట్ వైజాగ్ లో చేసేవాళ్ళం, తర్వాత బొబ్బిలి, తర్వాత హైదరాబాద్, అలా అలా మొత్తం ఆంధ్ర మొత్తం మనం చుట్టూ రావడం జరిగింది. ఇంకా ఇంకా వెళ్ళబోతున్నాం. సో అంతా కూడా ఏంటంటే మనం ఇచ్చే వర్క్ అవుట్పుట్ బట్టే మనకి ఇలా నమ్ముతారు. సో స్టార్టింగ్ ఎలా మొదలయ్యామో ప్రతి ప్లాంట్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్. ఇలా 1000 LPHకి 2,40,000 అంటే చాలా ఎక్కువ. కానీ ఇంత పెట్టుబడి ఏంటంటే దీనికి చాలా లైఫ్ వస్తుంది. మనం ఏదైనా పిండి కొలది రొట్ట అంటాం మామూలు ఈ డైలాగ్. సో క్వాలిటీ మ్యాటర్స్ కాబట్టి సో మన ఈ ప్లాంట్ ఏమేమి ఉన్నాయి, ఎంత క్వాలిటీ ఉంది, ప్రతిదీ కూడా ఒకసారి రౌండప్ చేద్దాం, చూద్దాం. ఆపి మొత్తం తమ్ముడు ఫస్ట్ మనం స్టార్టింగ్ విత్ రా వాటర్ ట్యాంక్. ముందు ఏదైనా సరే మన రా వాటర్ ట్యాంక్ కావాలి కాబట్టి సో రా వాటర్ ట్యాంక్ వచ్చేసి మనం 3000 లీటర్ తీసుకున్నాం. ఎందుకు 3000 అంటే ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే, అంటే లైక్ గొప్ప విషయం కాదు, చాలా ప్రాబ్లం. మన కిలోమీటర్ దూరం నుంచి ఇక్కడైతే బోరు, మనకి బోరు వాటర్ రావడం జరుగుతుంది. ఇక్కడ వాటర్ పల్నాడులో వాటర్ ప్రాబ్లం అన్నమాట. ఇక్కడ మనకి బోరు కిలోమీటర్ నుంచి మన పైప్ లైన్ లాగారు, మామూలు విషయం అయితే కాదు. దాని తోడు ఏమంటారు పంట పొలాలకు వచ్చే బోర్ కాబట్టి చాలా తక్కువ టైం ఉంటుంది మనకి కరెంట్. సో ఇక్కడైతే మనకి బోర్ వల్ల చాలా హెడ్ఏక్ అయిపోయింది. సో బోర్ ఆటోమేషన్ చేయ ఆప్షన్ లేకుండా పోయింది. సో ఇప్పుడు చూస్తున్నాం కదా 3000, ఇక్కడ స్టోరేజ్ ఎక్కువ ఉండాలి కాబట్టి తీసుకున్నాం. నెక్స్ట్ రెండు మనం రా వాటర్ పంపులు ట్యాంకులు చూద్దాం. ఇప్పుడు రూము చిన్నదైంది కానీ ఆ విధంగా సెట్ చేసాం మనం. ఇప్పుడు మీరు చూస్తున్నా ఫస్ట్ సిఆర్ఐ రాయల్తో మనం స్టార్ట్ చేయడం జరిగింది. దీని తర్వాత యూనిక్ గా కావాలన్నాడు అని నాకు కూడా ఎప్పటి నుంచి యూనిక్ గా ఎప్పుడు కూడా యూనిక్ గా చూద్దాం. ఈసారి గోల్డెన్ కలర్ అయితే మనకు దొరికింది లక్కీగా. కానీ గ్రీన్ మనకు లేకపోతే మైనస్ అయింది బాగానే. ఇది గ్రీన్ అయితే ఇంకా లుకింగ్ చాలా బాగున్నాం. ఎప్పటికైనా ఫ్యూచర్లో మార్చి పడేస్తాను. మనకి ఏంటంటే ఎక్కువ సంవత్సరాలు లైఫ్ కాబట్టి మనకి మళ్ళీ ఎప్పుడు స్టాక్ వస్తే అప్పుడు మార్చేద్దాం. దాని తర్వాత ఇవన్నీ కూడా ప్రీమియం గోల్డ్ మీరు చూస్తున్నారు కదా, హౌసింగ్లు కానీ మన ప్యాన్లు మొత్తం మన ఇనిషియేటివ్ వాడడం జరిగింది. ఆటోమేషన్ మొత్తం ఏరోప్లేన్ ఏంటంటే మనం పట్టించుకోవసరం లేదు. రెండో చూస్తే మోస్ట్ ప్రీమియం ఏంటంటే మన ఐఎస్ఐ ప్లాంట్ లో యూజ్ చేస్తే మెంబ్రెయిన్ హౌసింగ్ మన ప్యూర్ ఎస్ఎస్ మాట. అటు వచ్చే లేదా ఇటు వచ్చే తమ్ముడు మెంబ్రెయిన్ ఏమొచ్చి ప్యూర్ ఎస్ఎస్ మనం వాడడం జరిగింది. హెవీ, చాలా హెవీ. సో నేను కూడా ఫస్ట్ టైం వాడాను. ఇదేంటంటే ఐఎస్ఐ ప్లాంట్లు ఖచ్చితంగా వాడాల్సిన పరిస్థితి, కానీ మనం చెప్పాడు కదా అన్ని ప్రీమియం రావాలని అది వాడడం. తర్వాత యూవీ ఎవరికి వెళ్ళలేదు ఈ మధ్యకాలంలో. సో యూవీ కూడా ఏం జరిగింది, పంపు ఆంధ్ర తెలంగాణలో చాలా లిమిటెడ్, నాలాగా ఒకళ్ళిద్దరు నేను మాన్య వాడతాం. ఏమంటారు అది కిర్లోస్కర్ పంపు. కిర్లోస్కర్ పంపు నేను మాన్య తప్ప ఎవరు వాడరు, ఎందుకంటే అందరూ ప్రైస్ కూడా డ్రాప్ అయిపోతారు. కానీ మనం ఏంటంటే లైఫ్ ఎక్కువ చూడాలి కాబట్టి కిర్లోస్కర్. సో నా సజెషన్ కూడా ఎవరైనా పంపు ఆరో ప్లాంట్కి వాడాలనుకుంటే కిర్లోస్కర్ వాడండి, లైఫ్ బాగుంటుంది, ఎక్కువ పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. ఇప్పుడు ఒక 1000 2000 తీసుకుందాం అనుకున్నా కానీ ప్లేస్ కన్వీనియంట్గా లేకపోవడం వల్ల 2000 తీసుకోవడం జరిగింది. సో ఈ విధంగా ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే 1 కిలోమీటర్ దూరం నుంచి బోర్ అయితే వేయడం జరిగింది. అది గొప్ప విషయం కానీ మనకి దురదృష్టం, ఎందుకంటే కరెంటు ప్రతిసారి ఉండదు. రోజులో ఒక 6-7 గంటలు ఉంటుంది మనకి. పొలాలు ఎప్పుడు మన పొలాల కరెంట్ కాబట్టి. సో ఇక్కడ చాలా మైనస్ ఇక్కడ వాటర్ బోర్ అనేది. సో బోర్ కూడా ఉంటే ఈ ప్లాంట్కి మించింది ఇంకోటి ఏం లేదు. బోర్ ఆటోమేషన్ లేకపోవడం చాలా మైనస్ అయింది. రెండోది కాయిన్ క్యూఆర్ది లైక్ ఫోన్పేది ఇంకా మనం చేయలేదు, కొంచెం బడ్జెట్ ఒక నెల 2 నెలల తర్వాత పెడదాం అన్నాడు కూలింగ్తో పాటు. సో తర్వాత ఇంకా ఫుల్ ఆటోమేషన్, అప్పుడు మీరు చూద్దరు. So thank you.
ये मात ये भरा वो मतलब ये अभी हाल में लगाएंगे ये मात वो
అవును, 70 lakhs కాదు బ్రదర్, 70 lakhsది కాస్ట్ ఎక్కువ. అంటే లైక్ అదేంటంటే అదొక గవర్నమెంట్కి మనం ట్యాక్స్ కూడా కట్టాలి. అయితే IS అవును కలుసుకుంటాం.
మామూలుగా అయితే పని చేయదు, కాకపోతే ఈసారి పని చేయాల్సి వచ్చింది.
చేసింది డిమాండ్స్
గౌరవం లేకపోవడం వల్ల.
గౌరన్ని డిమాండ్స్.
కేవలం గౌరవాన్ని లేకపోవడం కారణంగా గౌరవని నెక్స్ట్ నుంచి ఎంత దూరం రావు, సూర్యాన్ని మొత్తం దూరం తీసుకురావడం కాలు బాగాలేదు. సో నాకు రోజు చెప్పండి చూడదా
ఆఫ్టర్ లాంగ్ టైం మన శేషుబాయి కూడా వచ్చాడు.
చూసారా మెంబ్రెయిన్ హౌసింగ్
ఉంది ఉంది అందాక మార్కింగ్ కూడా ఇచ్చాం.
అటు వెళ్ళాలి. ఇది ఫస్ట్ టైం అయితే ఎస్ఎస్ తెస్తున్నాం మనం, SS body.
Connection ఇచ్చాను, వాటర్ కనెక్షన్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు.
రిజిస్టర్ కూడా సిపియూసి
ఎంత ఇస్తానంటే
లేదు లేదు.
ఫిల్టర్ అయ్యి నీళ్ళే పెట్టాలి ఆడ.
అవును, ఫిల్టర్ నీళ్ళు అబ్జర్వేషన్ రేట్ బాగుంటుంది. బొట్లు పెట్టండి. సూపరు, మొత్తం కుమ్మేనరా పసుపుతోనే. మనం బొట్లే రాసాక ఏం చేయలేవు కదా వీడియో. తాతో.
టిఫిన్ చేయాల్సి అన్నం తినాల్సింది.
వద్దొద్దు, ట్రావెలింగ్లో బస్సు మన కోసం ఆపడు కదా, మధ్యలో ఏమైనా వచ్చేసింది అనుకో.
బస్సు వచ్చిందంట.